అసెంబ్లీ ఎన్నికల తర్వాత దాదాపు సైలెంట్ అయి ఫామ్ హౌస్ కే పరిమితమైన మాజీ సీఎం కేసీఆర్ ఎట్టకేలకు బయటకు వచ్చారు. పార్టీకి కొత్త కార్యవర్గాన్ని నియమించనున్నట్లు వెల్లడించారు. మాజీ సీఎం కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీకి కొత్త కార్యవర్గాన్ని నియమించనున్నట్లు తెలిపారు. దీంతో బీఆర్ఎస్ లో కొత్త చర్చ మొదలైంది. పార్టీలో ముగ్గురు వర్కింగ్ ప్రెసిడెంట్లు ఉండబోతున్నారంటూ చర్చ సాగుతోంది. కేటీఆర్ తో పాటు ఎస్సీ, బీసీ వర్గాల నుండి ఒక్కొక్కరికి అవకాశం ఉండనుందని తెలుస్తోంది. ఎస్సీల నుండి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పేరు ఖాయమని తెలుస్తోంది. బీసీ వర్గం నుండి మధుసూదనాచారి, శ్రీనివాస్ గౌడ్ పేర్లు ప్రచారంలో ఉన్నాయి. ఈ మేరకు పార్టీ ప్లీనరీ లోపు అధినేత కేసీఆర్ నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉందని తెలుస్తోంది. ప్రస్తుతం తెలంగాణలో బీసీల చుట్టూ రాజకీయం సాగుతోంది. బీసీ కుల గణన చేపట్టిన కాంగ్రెస్ పార్టీ తామే ఆ వర్గానికి న్యాయం చేస్తామని చెబుతోంది. ఇప్పటికే పీసీసీ చీఫ్ గా బీసీ అయిన మహేష్ కుమార్ గౌడ్ ను నియమించింది హస్తం పార్టీ. తానే ఆఖరి రెడ్డి సీఎంను కావచ్చని సంచలన ప్రకటన చేశారు సీఎం రేవంత్ రెడ్డి. బీజేపీ సైతం బీసీ అయిన బండి సంజయ్ కు కేంద్ర మంత్రి పదవి ఇచ్చింది. రేపో మాపో మరో బీసీని తెలంగాణ పార్టీ చీఫ్ గా నియమించే అవకాశం ఉందని తెలుస్తోంది. ఈ నేపథ్యంలో కేసీఆర్ సైతం బీసీని వర్కింగ్ ప్రెసిడెంట్ గా నియమించాలని డిసైడ్ అయినట్లు పార్టీ వర్గాల్లో చర్చ సాగుతోంది. కేటీఆర్ కు అత్యంత నమ్మకస్తుడైన మధుసూదనాచారికి ఆ ఛాన్స్ దక్కే అవకాశం ఉందని ప్రచారం సాగుతోంది. అయితే మధుసూదనాచారి ఇప్పుడు మండలిలో విపక్ష నేతగా ఉన్నారు. ఆయనకు రెండు పదవులు వద్దు అన్న చర్చ వస్తే తెలంగాణ ఉద్యమకారుడిగా పేరున్న మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్కు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి వరించే అవకాశం ఉన్నట్లు ప్రచారం సాగుతోంది. మాజీ ఐపీఎస్ అధికారి అయిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కు ఎస్సీ సామాజిక వర్గంలో మంచి ఇమేజ్ ఉంది. దీంతో ఆయన పార్టీలో చేరిన నాటి నుండే కీలక పదవి పక్కా అన్న ప్రచారం మొదలైంది. ఈ నేపథ్యంలో ప్రవీణ్ కు వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్ట్ ఇవ్వాలని కేసీఆర్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రవీణ్ కుమార్ కు డిప్యూటీ సీఎం కూడా ఇస్తామని కేసీఆర్ ప్లీనరీలో ప్రకటించే అవకాశం ఉందన్న ప్రచారం కూడా సాగుతోంది. ఏప్రిల్ ఇరవై ఏడున నిర్వహించనున్న బహిరంగ సభలో లేదా అంతకు ముందే వర్కింగ్ ప్రెసిడెంట్ల నియామకం చేపట్టే ఛాన్స్ ఉంది.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ V R R Constructions, నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.